ఒక రోజు న్యాయం గెలుస్తుంది, ఒక రోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నిటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.
అన్నా సార్ వెనకాల అంతా కిందికి వచ్చేసారు ప్లీజ్. వెనకాల అంతా కిందికి వచ్చేసేయండి అన్న ప్లీజ్. అన్నా ప్లీజ్ సార్ వెనకాల అంతా కిందికి వచ్చేసారా ప్లీజ్.
ఒక రోజు న్యాయం గెలుస్తుంది, ఒక రోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ.